ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి అందరూ కూడా చప్పట్లతో స్వాగతించండి.
రెడ్డి గారు, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి ఎంపీపీ రామచంద్రారెడ్డి గారు, వీరందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చూసాం. ఆనాడు పెద్దలు ఆయన ఎవరు కాకినాడ రామారావు గారు కూడా వారితో కూడా రాజకీయం చేయడం జరిగింది. దానికి సోమవారానికి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంది. మీరు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ గెలిపించుకుంటే మీకే ఎంతో ప్రజలకు లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో పేదవాడు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దనేదే మరి ఝాన్సీ రెడ్డి గారి యొక్క లక్ష్యం, యశస్విని రెడ్డి గారి లక్ష్యం అని కూడా మీకు సందర్భంగా గుర్తు చేసుకుంటూ మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో మనం ఎట్లయితే ఒక సైనికుల్లాగా పనిచేసి మన ఎమ్మెల్యే గారిని అంత పెద్ద మెజార్టీ తోటి గెలిపించారో, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఒకళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారు. మరి వీళ్ళందరూ అవ్వాలి అని అంటే మీరందరూ కూడా కష్టపడి యూనిటీగా ఉండి మనం వీళ్ళనందరికీ ఎవరికి టికెట్ వచ్చినా కానీ సర్వేల ప్రకారం టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సర్వేలు అవుతున్నాయి ప్రతి ఒక్క గ్రామాల్లో. ఎవరికి టికెట్ వచ్చినా సర్వేల ప్రకారం మనందరం కూడా కలిసిమెలిసి ఒక యూనిటీగా ఉండి ఓటేసి గెలిపించుకోవటం అనేది మనందరి బాధ్యత. ఈ 4 ఏళ్ళు కాదు, ఇంకా 40 ఏళ్ళు కూడా మన ఎమ్మెల్యే గారు ఇక్కడే పరిపాలిస్తుంది, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా. మరి మీరందరూ రెడీనా గెలిపించుకోవడానికి? మరి అందరు గెలిపించుకోవాలి. అందరు కూడా కష్టపడి మీరందరూ కూడా కలిసిమెలిసి యూనిటీగా ఉండాలి. మేము ఎప్పుడు కూడా ఒక ఓటుకి ఇద్దరం పనిచేస్తున్నాం. అత్తా కోడలు, అత్తా కోడలు కాదు, తల్లి కూతురు.
మరి ఒక్క సీటుకి ఇద్దరం పనిచేస్తున్నాం, ఒక నియోజకవర్గానికి ఇద్దరం తిరుగుతున్నాం. ఎందుకు? మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటామని ఆనాడు జూన్ 23, 2023లో మీకు మాట ఇవ్వటం జరిగింది. మాట ప్రకారమే మాకెన్నో ఇబ్బందులు వచ్చినా, మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినా కానీ మాకు ఈ రాజకీయాలు కొత్త. స్వచ్ఛంద సేవ ప్రకారమే ఈ నియోజకవర్గానికి కానీ ఈ తొర్రూరు మండలానికి కానీ మేము పరిచయం చేయడం జరిగింది. మరి అదే విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఈ గత రెండేళ్లలో కూడా 20 ఏళ్ల కష్టాలు అనుభవించినాం మేము. ఎన్ని కష్టాలు వచ్చినా నాకు పౌరసత్వం రాకుండా చేసినా కానీ నేను వెనక్కి పోలేదు. మరి ఈనాడు నేనేదో వెనక్కి పోవాలని నా వెనకమాల కుట్రలు చేస్తున్నారు, నన్ను అమెరికా పంపించాలని నన్ను ఏర్పాటు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు వేరు, పెద్ద మేడం వేరని. మేము వేరు కాదు, ఆత్మ ఒకటే, తలకాయ ఒకటే, ఓన్లీ బాడీలో వేరని చెప్తున్నా. ఎందుకంటే నా కోడలు 26 ఏళ్ళైనా కానీ, చిన్న వయసు 26 ఏళ్ళైనా కానీ ఆ వయసులో ఇండియా నుంచి అమెరికా వేరే దేశాల్లో లగ్జరియస్ లైఫ్ అనుభవించాలనుకుంటారు. కానీ అమెరికాలో లగ్జరియస్ లైఫ్ వదిలిపెట్టుకొని ఇక్కడికి రావాలని ఎవరు అనుకోరు. మీకు నేను ఇచ్చిన మాట కోసం, అంటే తన అత్త ఇచ్చిన మాట కోసం తన జీవితం త్యాగం చేసి ఇక్కడ తన ఎమ్మెల్యేగా నిలబడ్డది. అదేవిధంగా మాకెన్నో బిజినెస్లున్నా, నా కుటుంబం ఉన్నా, నాకు 6 గ్రాండ్ అంటే మనవాళ్ళు మనవరాళ్ళు, 6 మనవాళ్ళు మనవరాళ్ళు అయినా కానీ వాళ్ళను వదిలిపెట్టుకొని మీకు ఇచ్చిన మాట కోసం ఆనాడు నాకు పౌరసత్వం రాకపోయినా నా వారసత్వం కోడల్ని నిలబెట్టడం జరిగింది. మన పార్టీ అధికారంలో లేకపోయినా ఎన్ని కష్టాలైనా ఓర్చుకొని నేను నిలబడ్డాను. అదేవిధంగా ఈనాడు మన పార్టీ అధికారంలో ఉన్న తర్వాత, మా ఎమ్మెల్యే గారు నా అందున్న తర్వాత నేను అమెరికా ఎందుకు పోతా అని మీరు అనుకుంటున్నారు? ఇందాకలు అన్నారు కదా నేను వేరే వాళ్ళని అమెరికా పంపిస్తానని. మరి నేను అమెరికా పంపించడానికే ఉన్నాను కానీ నేను అమెరికా పోవటానికి లేను. అది మాత్రం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరైతే నేను అమెరికా పోతా అని తహతహలాడ పడుతున్నారో వాళ్ళందరికీ నేను స్టేజ్ వేదిక మీదగా చెప్పేది ఒకటే, నేను పోవటానికి రాలేదు. నా పాలకుర్తి ప్రజల్ని కంటి రెప్పలాగా చూసుకుంటా అని ఆనాడు అన్నాను. ఆనాడు వాళ్ళ కోసమే వచ్చాను, ఈనాడు కూడా వాళ్ళ కోసమే ఉంటాను, వాళ్ళనే రేపు గెలిపించుకుంటా అని కూడా చెప్తున్నా అని చెప్తున్నారు. నేను ఎప్పుడు కూడా పాత ఆనాడు నా వెంట ఎవరైతే నడిచిండ్రో మా గెలుపులో, ఎమ్మెల్యే గారి గెలుపులో ఎవరైతే ఓటు వేసిండ్రో వాళ్ళకే నేను ప్రయారిటీ ఇస్తా అని కూడా ఆనాడు చెప్పాను, ఈనాడు కూడా చెప్తున్నా. నేనేదో పాత వాళ్ళని పక్కకు పెట్టి కొత్త వాళ్ళని లేపుతున్నా అని చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలు. గిట్టనోళ్ళు ఖాయం చేయ తప్పితే నాకు ఆ ఉద్దేశం లేదు. ఎప్పుడు కూడా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో కూడా వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఊర్లో వాళ్ళు రాజకీయాలు చేస్తేనే రేపు వాళ్ళు సర్వేల్లో రావాలని వాళ్ళని అక్కడే పెట్టి కొత్త వాళ్ళని కోఆర్డినేటర్లుగా వేయడం జరిగింది. అది అనేది మీరందరూ కూడా గమనించాలి. వాళ్ళేమి రాజకీయాలు చేయడానికి రాలేదు కొత్త వాళ్ళు కోఆర్డినేటర్లుగా. కోఆర్డినేషన్ ఎక్కడైతే తక్కువ ఉందో కోఆర్డినేషన్ చేయటానికి, మరి అదే పథకాలు గడప గడపకి తీసుకెళ్ళటానికి ఎక్కడైతే కోఆర్డినేషన్ లేదో, ఎక్కడైతే మన నాయకులు తిరగట్లేదో అక్కడ వాళ్ళు కోఆర్డినేషన్ చేయటానికే తప్పితే వాళ్ళేమి మీ గ్రామాలకు వచ్చి రాజకీయాలు చేయటానికి రావట్లేదు. మరి అదే విధంగా దయాకర్రావు, మరి నీ మనవరాలంటే వయసులో ఉన్న, నీ మనవరాల కంటే చిన్న వయసులో ఉన్న ఒక అమ్మాయితోటి ఓడిపోయిన 48,000 మెజారిటీ అంటే మా పాలకుర్తి ప్రజలు ఆ రోజు నిన్ను నిశ్చయించుకున్నారు. ఏమని, నిన్ను ఎలాగో పాలకుర్తి నుంచి పర్వతగిరికి పంపించాలని. అయినా కానీ నీకు పర్వతగిరిలో కూడా ఒక మనశ్శాంతి లేక నిన్నగాక మొన్న పాదయాత్ర అని కాలువల చుట్టూరు తిరిగి ఎవ్వరు నీళ్లు తెప్పించలేదు, నేనే తెప్పిస్తున్నా అని చేసిన. నిన్నగాక మొన్నే మీరు చూశారు, ఉత్తమ్ గారి దగ్గర పోయింది ఎమ్మెల్యే గారు. మరి అంతకు ముందు రోజే అధికారులతోటి మీటింగ్ పెట్టుకొని ఎప్పుడైతే తనకు తెలుస్తుందో నీళ్లు వస్తాయని ఆనాడు పాదయాత్ర అంటాడు, లేకపోతే ఆనాడు ఇంకో కాలువ దగ్గర పోతా అంటాడు. అయినా కానీ రేపు చెప్తున్న స్థానిక ఎలక్షన్స్ లో ఎట్లయితే పాలకుర్తి ప్రజలు బుద్ధి చెప్పారో అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, దానికంటే ఎక్కువ నువ్వు ఓడమనేది అనుభవిస్తావు. సో ఇది మాత్రం తప్పకుండా నేను చెప్తున్నా, ప్రతి ఒక్క పాలకుర్తి ప్రజల్లో, ప్రతి ఒక్క పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్క సర్పంచుల్ని, ప్రతి ఒక్క ఎంపీటీసీల్ని, జెడ్పీటీసీల్ని గెలుపు కాంగ్రెస్ పార్టీదే. నిన్నగా అన్ని ఎంపీటీసీలు పోతాయి, జెడ్పీటీసీలు పోతాయని ఇదంతా ప్రజల్ని మొబ్బుపట్టడానికి తప్పితే అక్కడ జరిగేదేమీ లేదు.
ఒకటే నేను చెప్పేది, మీరందరూ కలిసిమెలిసి ఉంటే వీళ్ళు ఎయ్యి జాగో తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకోవటానికి నేను కానీ ఎమ్మెల్యే గాని కష్టపడతాం, మీ అందుంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం. ఎన్ని కష్టాలైనా కానీ ప్రతి ఒక్కరు రాసి కాసుకోండి. ఎవరైతే ఓడిపోతామని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ స్టేజ్ మీద ప్రతి ఒక్క సీటు గెలుపు మాది, గెలుపు కాంగ్రెస్ పార్టీది. తప్పకుండా ఆనాడు చేసి చూపించినట్టే 40 ఏళ్ల రాజకీయ నాయకుడిని గెలిపి ఓడించినట్టే ఓడించి మా ఎమ్మెల్యే గారిని అంత పెద్ద మెజారిటీతో గెలిపించుకున్నారు మా ప్రజలు. మా ప్రజలేమి నువ్వు చెప్పినవన్నీ మీరు చెప్పే అన్ని వినటానికి లేరు. మళ్ళీ అదే ప్రజలు తప్పకుండా అన్ని సీట్లు గెలిపించుకొని ఇంకొకసారి బుద్ధి చెప్తారు, చెప్తూ అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. మళ్ళీ ఇంకొకసారి ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. Thank you. ఈరోజు సోమవారంలో జనస్థానపురం ప్రజలందరూ, సోమవారం ప్రజలందరితోటి క్లస్టర్ మీటింగ్ పట్టుకోవడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రెండు గ్రామాల నుంచి రావటం కూడా జరిగింది. ఇక్కడ అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కానీ, మేకల కుమార్ గారు కానీ, మరి ఇక గ్రామ పార్టీ అధ్యక్షుడు మన సహదేవ్ గారు కానీ మరి ఇక్కడ పెద్ద ఎత్తున అరేంజ్ చేయడం జరిగింది. తప్పకుండా మేము ఇది ఎలక్షన్ మూమెంట్, మరి ఇదే మూమెంట్ తోటి ఇదే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మా ఎంపీటీసీని, జెడ్పీటీసీ, సర్పంచ్ని గెలిపించుకుంటామని కూడా చెప్తున్నా. ప్రతి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీదే అని ఇది సందర్భంగా చెప్తున్నా.
మీరు పాత వారిని కలుపుకోపోతున్నారు మేడం, కొత్త వారిని కలుపుకోపోతున్నారు కేవలం కొంతమంది కుంపటి.
అదంతా ఆరోపాలు. ఎందుకంటే పాత వాళ్ళు నా ఎమ్మటే ఉన్నారు. మా మండల ప్రెసిడెంట్లు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, మరి మా యూత్ టీం అంతా కూడా నేను వచ్చిన దగ్గర నుంచి ఎవరైతే నా అంటున్నారో వాళ్ళందరూ నా అంటే ఉన్నారు. కదవాళ్ళందరూ కూడా నేను వచ్చిన తర్వాత మన పార్టీలో జాయిన్ అయిన వాళ్ళే, మనకు ఓటేసిన వాళ్ళే.
ఈ కుంపటి వల్ల మరి రాబోయే ఎలక్షన్లలో ఇబ్బంది కదా మీకు?
ఏమి కాదు, ఎందుకంటే ఇవన్నీ తాటాకు చెప్పులకి భయపడేదే లేదు. అది ఝాన్సీతోటి పెట్టుకుంటే నిప్పుతోటి చెలగాటమే అని చెప్పాలి.
Thank you madam, thank you.
Thank you.